Hi అండి, welcome back to our channel Kalpana's Basket. ఇప్పుడైతే మనం కాశీ విశాలాక్షి టెంపుల్కి వెళ్ళిపోదామండి. మేమైతే వారణాసిలో ఉన్నాం కదా, ఈ హోటల్లోనే ఉన్నామండి. సో అయితే మార్నింగ్ మార్నింగే లేసేసి ఫ్రెష్ అప్ అయిపోయేసి బ్రేక్ఫాస్ట్ తిందామని చెప్పేసి ఇక్కడికి వచ్చేసేసాము. ఇది కూడా మేము అంటే స్టే చేస్తున్న హోటల్లోనే కింద ఉంటుందండి. సో అందుకని ఇంకెందుకు బయటకు వెళ్ళటం అనేసి ఇక్కడే బ్రేక్ఫాస్ట్ చేసేసాము. అయితే నార్మల్గా కాశీ విశాలాక్షి టెంపుల్ అంత రష్గా ఏముండదండి. సో కొంచెం లేట్గానే వెళ్దామని చెప్పేసి బయలుదేరాము. ఇప్పుడైతే క్యాబ్ పట్టుకొని మెయిన్ వచ్చేసేసి ఇది సెంటర్ అండి. కాశీ విశ్వేశ్వర టెంపుల్కి వెళ్ళాలన్నా, అలాగే విశాలాక్షి టెంపుల్కైనా, గంగా స్నానానికైనా, ఎందుకైనా అదేనండి కరెక్ట్ ప్లేసు. సో అక్కడి నుంచి మనకి ఒక సన్న సందులా ఉంటుంది. అయితే మోస్ట్లీ కాశీలో మీకు లాస్ట్ టైం కూడా చెప్పున్నాను కదా, అన్ని స్ట్రీట్స్ కూడా చాలా చిన్న చిన్నవిగా ఇరుగ్గా ఉంటాయండి. చూడండి, మనం కాశీ విశాలాక్షి టెంపుల్కి వెళ్ళే ప్లేస్ అన్నమాట ఇది. చుట్టుపక్కనంతా దేవుడికి సంబంధించిన అంటే చిన్న చిన్న ఫొటోస్ కానీ అలాగ వస్తువులు కానీ ఉంటాయి. అలాగే బెనారస్ శారీస్ కూడా ఉంటాయండి. మోస్ట్లీ చెప్పాలంటే ఎక్కువగా స్ట్రీట్ ఫుడ్ అనేది కూడా పక్క పక్కన చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇప్పుడైతే మనం విశాలాక్షి టెంపుల్కి వచ్చేసేసామండి. అయితే ఇక్కడ మాత్రం అస్సలు ఫొటోస్ అనేది అలౌడే లేదు. ఎవరైనా ఇన్ కేస్ చేతిలో సెల్ ఉన్నా కూడా పక్కన ఒక అతను కూర్చొని ఉంటారండి. అక్కడే మన చేత్తోనే అంటే మనం సైలెంట్ మోడ్లో పెట్టేసేసేయండి, లేదంటే బయట పెట్టేసేసేయండి, అంటే ఎవరన్నా బయట ఉంటే అక్కడ ఇచ్చేసేసేయండి అని చెప్తూ ఉంటారు. ఇతనేనండి టెంపుల్ బయట కూర్చొని చూస్తూ ఉంటారు. ఎవరైనా అదే రూట్లో వెళ్ళే వాళ్ళు కూడా దేవుడికి ఇలా దండం పెట్టుకొని వెళ్తూ ఉంటారు. ఇతనేనండి అయితే. సో నాకైతే మాత్రం అట్లీస్ట్ బయట నుంచి అయినా సరే మనకి ఆ టెంపుల్ని అందరికీ చూపించాలని అనిపించింది. సో నేను అందుకని షూట్ చేశానండి. ఇలాగా బయట అంతా ఉంటుంది. చూస్తానికైతే చాలా చిన్న టెంపుల్. అయితే టెంపుల్ లోపల అర్చన అవన్నీ చేస్తూ ఉంటారండి. మీరు కనుక ఎప్పుడైనా కాశీ విశాలాక్షి టెంపుల్కి వెళ్తే మనకి ముందుగా ఒక విగ్రహం కనిపిస్తుందండి. అది కాకుండా దాని వెనుక చిన్న విగ్రహం ఉంటుంది. అదేనండి నేను అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన కాశీ విశాలాక్షి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. మీకు కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe. Thanks for watching Kalpana's Basket.